mahabharatham యుద్ధం ముగిసింది. కానీ ఒక మనిషికి మాత్రం యుద్ధం ఇంకా ముగియలేదు. అతను శపించబడ్డాడు, శాశ్వతంగా బ్రతికేలా. అవును, ఇదే అశ్వత్థాముడి కథ. ఇంకా బ్రతికే ఉన్నాడా? ఈ రోజు తెలుసుకుందాం. అశ్వత్థాముడు ఎవరు? అశ్వత్థాముడు ద్రోణాచార్యుడి కుమారుడు. జన్మతోనే నుదుటిపై మణితో పుట్టిన యోధుడు. ఇంతటి శక్తి, ఇంతటి ఆయుష్షు ఏ దేవత కూడా ఇవ్వలేదు. కానీ అతనికి మాత్రం లభించింది. అశ్వత్థాముడి కోపం అగ్ని లాంటిది. అతను యుద్ధరంగంలో ఒక రాక్షసుడిలా పోరాడేవాడు. యుద్ధాంతంలో జరిగిన భయంకర ఘట్టం. కురుక్షేత్ర యుద్ధం చివరి రాత్రి. అశ్వత్థాముడి మనసు మండుతున్న అగ్నిలా ఉంది. తండ్రి ద్రోణుడు పాండవుల యుక్తి వల్ల మరణించాడు. అతను ప్రతీకారం తీసుకోవాలి, ఎలాగైనా. ఆ రాత్రే అశ్వత్థాముడు పాండవుల శిబిరంలోకి ప్రవేశించాడు. అక్కడ నిద్రిస్తున్న పాండవుల పిల్లలు, ఉప పాండవులు. పిల్లలు ఏం తెలుసు? ఏం పాపం చేశారు? కాని అశ్వత్థాముడి కోపం అంధం. ఆ చిన్నారుల్ని అతడు ఒక్కొక్కరిగా హతమార్చేశాడు. ఉదయానికి వార్త విని అర్జునుడు రగిలిపోయాడు. కృష్ణుడితో కలిసి అశ్వత్థాముడిని ఎదిరించాడు. అశ్వత్థాముడిపై కృష్ణుని శాపం. అర్జునుడు అతన్ని ఓడించాడు. కృష్ణుడు దివ్యదృష్టితో అక్కడికే వచ్చాడు. అశ్వత్థాముడు చేసిన పాపం ఎవ్వరూ క్షమించలేని పాపం. పిల్లల సంహారం. కృష్ణుడు కఠినంగా అన్నాడు, అశ్వత్థామ, నీ మణిని నుదుటి నుండి తీసుకుంటాను. ఈ రోజు నుండి నీవు శాశ్వత జీవి. కాని అమరత్వం కాదు, శాపం. నీ గాయాలు ఎప్పటికీ మానవు. రక్తం ఎల్లప్పుడూ కారుతూ ఉంటుంది. ప్రతిరోజు మరణించేలా. కాని చావు రాదు. ప్రళయం వచ్చే వరకు భూమిపై తిరుగుతూ ఉంటావు. ఇంకా బ్రతికే ఉన్నాడా? ఆధునిక కథలు. నేరేటర్. ఇక్కడే కథ అసలైన మిస్టరీగా మారింది. భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా మధ్యప్రదేశ్, నర్మదా అరణ్యాలు, గిర్ అరణ్యాలు, హిమాలయాల్లో అశ్వత్థాముడిని చూశామని చాలామంది అంటారు. కొంతమంది సన్యాసులు చెబుతున్న కథలు. ఒక రాత్రి నుదుటి నుండి రక్తం కారుతున్న పొడవాటి మనిషి వారి ఆశ్రమం వద్దకు వచ్చాడట. నాకు ఔషధం ఇవ్వండి, నా గాయం ఎన్నాళ్లైనా మానలేదు అని అన్నాడట. ముగింపు. నిజమా? కథలా? అశ్వత్థాముడు నిజంగా ఇంకా బ్రతికే ఉన్నాడా? శతాబ్దాలుగా కథలు చెబుతున్నాయి. కానీ ఆధారాలు మాత్రం లేవు.